ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలపై APCC media chairman Tulasi Reddy స్పందించారు. జగన్ పాలనలో ఆరోగ్యశ్రీ కాస్త అనారోగ్యశ్రీ అయిందని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. అది పేరుకే నవరత్నమని, ఆచరణలో మాత్రం నకిలీ రత్నమని ఎద్దేవా చేశారు. ఆరోగ్యశ్రీ కాంగ్రెస్ పార్టీ మానస పథకమన్నారు. 2007లో స్టార్ట్ అయిన ఆ స్కీమ్ కాంగ్రెస్ పాలనలో విజయవంతంగా అమలైందని పేర్కొన్నారు. గత ఆగస్టు నుంచి ఏపీ ప్రభుత్వం నెట్వర్క్ ఆసుపత్రులకు బిల్లులు చెల్లించకపోవడంతో అవి తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాయన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి బిల్లులు చెల్లించి ఆరోగ్యశ్రీ సేవల్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు.
వైకాపా పాలనలో ఆరోగ్యశ్రీ అనారోగ్యశ్రీ కావడం చాలా దురదృష్టకరం, బాధాకరం. పేరుకే ఆరోగ్యశ్రీ నవరత్నాల్లో ఒకటి, కానీ ఆచరణలో మాత్రం ఇది నకిలీ రత్నం అయిపోయింది. ఆరోగ్యశ్రీ అనేది కాంగ్రెస్ పార్టీ మానస పథకం. పేదలకు కూడా మెరుగైన కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని ఉచితంగా అందించాలన్న లక్ష్యంతో, సదుద్దేశంతో 2007లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టడం, ప్రారంభించడం జరిగింది. కాంగ్రెస్ పాలన ఉన్నంత వరకు ఆరోగ్యశ్రీ పథకం బ్రహ్మాండంగా అమలైంది. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆరోగ్యశ్రీ అనారోగ్యశ్రీ అయింది. నెట్వర్క్ హాస్పిటల్స్కు సకాలంలో బిల్లులు చెల్లించని కారణంగా గత ఆగస్టు నుండి బిల్లులు పెండింగ్ ఉన్నాయి.